ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri C I A V Ramana ఆధ్వర్యంలో పట్టణంలోని క్రాస్ రోడ్డు నుంచి పాలకేంద్రం వరకు అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని వారోత్సవాల్లో భాగంగా టూ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలీసులతో పాటు నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. అమరవీరుల త్యాగాలను ఎప్పటికీ మర్చిపోలేమని సిఐ ఏవి రమణ అన్నారు.
P Ramana, circle inspector of police, Venkatagiri. ఈరోజు అంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్న మన భారత దేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా unity for run two K రన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా పుర ప్రముఖులైతేనేమి, అన్ని అన్ని స్కూల్స్ పిల్లలైతేనేమి, వీళ్ళందరూ పోలీసు సిబ్బంది, అలాగే అందరూ కూడా ప్రజా సంఘాల వాళ్ళైతేనేమి, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో టూ కే రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఇది ఏంటంటే దేశ సమగ్రతకి అలాగే యూనిటీకి, అందరూ కూడా యూనిటీతోని ఉండాలని చెప్పేసి ఒక సందేశంతో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏక్తా దివస్ ఏక్తా దివస్ అనేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ ముప్పై ఒకటిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగా ఈరోజు టూ కే రన్ని ఏర్పాటు చేశాము. టూ కే రన్ వల్ల మానసిక శరీరానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అభిమానము, అలాగే వాళ్ళతోని స్నేహపూర్వకమైనటువంటి వాతావరణము, అందరూ కూడా కలిసిమెలిసి ఉండటానికి ఒక యూనిటీగా ఉండటానికి కూడా ఇది దోహదపడుతుంది. కాబట్టి మన దేశ స్వాతంత్రం రావటంలో ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఆశయ సాధనాలు అనేది ఇది చాలా సంతోషదాయకం, హర్షణీయం. ఆయన చేసినటువంటి కృషి వల్ల ఎంతోమంది అందరూ కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రతి క్యాడర్ కూడా ఒకటైపోయి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి మన దేశ స్వాతంత్రం రావడంలో కీలక పాత్ర వహించారు. ప్రత్యేకంగా వారికి జయంతి సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank.
ఉక్కు మనిషి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆయన జన్మదినం ఉపయోగించుకొని ఈరోజు వెంకటగిరి పోలీస్ సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి ఎస్హెచ్ఓ ఎస్ఐ గారు, బాలేపల్లి ఎస్ఐ గారు, అదేవిధంగా డక్కిలి ఎస్ఐ గారు వాళ్ళందరూ కలిసి ఈరోజు పిల్లలని తెలుగుదేశం కూటమి, అదేవిధంగా అందరూ నాయకుల్ని, ప్రజల్ని ఏర్పాటు చేసి ఒక టూ కే రన్ ఏర్పాటు చేశారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. ఈరోజు మనం ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్న దానికి ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సామాన్య కుటుంబంలో పుట్టిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆయన చదువుతో బాంబేలో బిఎల్ చేశాడు ఆయన. ఆయన అపారమైన మేధాశక్తితో ఒక నాయకుడుగా, ఒక ఉక్కు మనిషిగా తయారైన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన చిన్న పిల్లోడు చెప్పినట్టు, మన జాన్ కుమారుడు చెప్పినట్టు, మన ఎస్ఐ గారు చెప్పినట్టు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ భారత అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి మన నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు హోంశాఖగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకొని భారతదేశ చిత్రపటాన్ని మీరందరూ చూసుంటారు, ఆ చిత్రపటాన్ని రూపొందించింది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన హోంమంత్రిగా ఉన్నప్పుడు మన ఎస్ఐ గారు చెప్పినట్టు ఐదు వందల నలభై ఏడు రాజ్యాలుగా, అంటే స్వతంత్ర రాజ్యాలుగా భారతదేశం విచ్ఛిన్నంగా ఉండింది. దాన్నంతా ఏకీకృతం చేసి ఒక భారతదేశ చిత్రపటాన్ని ఏర్పాటు చేసిన మహనీయుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అటువంటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినమున ఈరోజు మన పోలీసు వారి ఆధీనం పోలీసు వారి ఆధ్వర్యంలో మేము టూకే రన్ చేయటము కూటమి నాయకులుగా మేము గర్వపడుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ శాఖకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాయకులకి, మా తోటి స్టాఫ్కి, వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా నూట యాభై ఒకటి వంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జీవ పుట్టినరోజు స్మరించుకుని రన్ ఫర్ యూనిటీ అనే కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. వెంకటగిరిలో నుంచి క్రాస్ రోడ్ నుంచి పాలకేంద్ర సెంటర్ వరకు ఈరోజు విద్యార్థిని విద్యార్థులతో ఈ రన్ ఫర్ యూనిటీ అనేది నిర్వహించారు. ఒక్క రెండు నిమిషాలు గౌరవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధానిగా పనిచేసి రాష్ట్ర దేశంలో ఐదు వందల అరవై మూడు సంస్థానాలు ఏటికాటికి ఉన్నాయి మనకు స్వతంత్రం వచ్చే నాటికి. అందులో ఐదు వందల అరవై సంస్థానాలు అంటే ఇప్పుడు అంతకుముందు హైదరాబాద్ చూస్తున్నారనుకోండి, అదొక సంస్థానం. అట్లా ఐదు వందల అరవై మూడు ఉన్నాయి భారతదేశం. అంటే అక్కడక్కడక్కడక్కడ ఇచ్చిన ఇచ్చినగా ఓన్లీ పదకొండు రాష్ట్రాలే ఉన్నాయి మొత్తం భారతదేశం, ప్లస్ ఐదు వందల అరవై మూడు సంస్థానాలు ఉన్నాయి. వీటన్నిటిని భారతదేశంలో విలీనం చేసి ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్ ద్వారా అందరినీ విలీనం చేసి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటే యూనిటీ ఇంటిగ్రేట్ చేశాడు భారతదేశాన్ని. అందుకని భారతదేశ ఉక్కు మనిషి అనేటువంటి బిరుదు ఆయనకు వచ్చింది. దాన్ని పురస్కరించుకునే రెండు వేల పదిహేనులో గౌరవ ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సర్దా మన గౌరవ ప్రధా ప్రధానమంత్రి గారు ఆయన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఆయనకి చిహ్నంగా నిర్మించారు. దానివల్లే మనం అప్పటి నుంచి ప్రతి సంవత్సరం యూనిటీ ఫర్ రన్ అనేది దాని గురించి మనం కార్యక్రమం ప్రతిసారి చేస్తూ ఉన్నాము. ఈ దీనికి మా పోలీస్ వారు రిక్వెస్ట్ చేయగానే హాజరైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, మన విద్యార్థి విద్యార్థులందరికీ మరొకసారి పోలీస్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆయన గనక ఇనిషియేటివ్ తీసుకోకుండా ఉంటే ఐరోపా లాగా చిన్న చిన్న దేశాలుగా భారతదేశం విడిపోయి ఉండేది. ఆయన ఇనిషియేటివ్ తీసుకొని మొత్తం సంస్థానాలన్నీ విలీనం చేయబట్టే ఈరోజు మనం భారతదేశం ఐక్య భారతంగా ఉన్నాము. సో మొత్తం క్రెడిట్ అంతా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికే చెందుతుంది. అందుకే ఆయన జన్మదినాన్ని మనం సమైక్యతా దినం, యూనిటీ డేగా మనం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనందరం ఈ టూ కే రన్ చేయడం అనేది ఒక మంచి అవకాశంగా భావించి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దళిత నాయకుడికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నాగాపూర్లో సత్యాగ్రహ సమరానికి నేతృత్వం వహించి మహాత్మా గాంధీ గారు జైలు పాలైనప్పుడు ఆ ఉద్యమానికి పటేల్ గారు నాయకత్వం వహించారు. ఈయన తొలి ప్రభుత్వంలో ఉప ప్రధానిగా, హోంమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు.
వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ బోలో భారత్ మాతా కీ.
అది ముందు ముందు చేసింటే బాగుండు.
పొలాలు కవర్ చేయి, పొలాలు కవర్.
వస్తాను, అన్ని ఆడ దొరుకుతాయి.
వారి యొక్క అసలు ఈ ఇది ఎలా వచ్చింది, ఆయన మన దేశానికి ఏమేం చేశారు, ఉక్కు మనిషి ఆయన, దానికి సంబంధించి ఇక్కడికి మనకి ఈ విషయం గురించి మాట్లాడటానికి ఒక ఎయిత్ క్లాస్ పిల్లవాడు వచ్చాడు, అంబేద్కరు. ఇతను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. మాట్లాడ.